మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల విధానాలపై మరో స్వతంత్ర పోరాటానికి క్విట్ ఇండియా స్ఫూర్తితో ప్రజలు సిద్ధపడాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో main road head post office వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వ శేషబాబ్జీ, ప్రధాన కార్యదర్శి చెకుల రాజ్ కుమార్, కోశాధికారి మలక రమణ మాట్లాడుతూ పదేళ్ల కాలంలో మోడీ అనుసరిస్తున్న కార్పొరేట్ అనుకూల విధానాలు భారతదేశంలో పేదరికాన్ని పెంచిందని, నిరుద్యోగం పెద్ద ఎత్తున పెరిగిందని, అసమానతలు విపరీతంగా పెరిగి ప్రజల ఆదాయాలు పడిపోయాయని, రైతుల ఆత్మహత్యలు రెట్టింపయ్యాయని విమర్శించారు. బంగ్లాదేశ్లో ప్రజలు ఎలాంటి సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారో అలాంటి పరిస్థితులే భారతదేశంలో మోడీ ప్రభుత్వం సృష్టించిందని అన్నారు.
తోటి చంద్రబాబు నాయుడు జనసేన జతకట్టి తిరుగుతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా పద్దెనిమిది లక్షల ప్రభుత్వ ఉద్యోగాల పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాటిని నింపాలని కోరుతున్నాం. ఏటికేడాది జిఎస్టి పన్ను పెంచుకుంటూ పోతూ ఉన్నారు. కార్పొరేట్ కంపెనీలు ఆరు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టి పన్ను బకాయి ఉంటే ఇంతవరకు వాళ్ళని అడిగే ధైర్యం కూడా ఈ గవర్నమెంట్కి లేదు. అందుకని వీటన్నిటికీ వ్యతిరేకంగా ఫైట్ ఇస్తున్నాం. ఒక్కొక్క ఎమ్మెల్యే రెండు లక్షల రూపాయలు వేతనం తీసుకుంటున్నాడు. ఒక్క పాతిక వేలు కనీస వేతనం కార్మికులకి ఇవ్వమంటే స్టోరీలు చెప్తూ ఉన్నారు. ఇదివరకు చెత్త పన్ను ఉండేసింది ఏపీ స్టేట్లో, దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆపించేశారు. సంతోషంగా ఊపిరి పీల్చుకునే అంతసేపు ఆగలేదు. ఇప్పుడు ఒక పైలట్ ప్రాజెక్ట్ అట పిఠాపురంలో మొదలెడుతున్నారు. మొత్తం నియోజకవర్గం అంతా కూడా చెత్త పన్ను వసూలు చేస్తూ ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి చెత్త పన్ను ముప్పై రూపాయలు పెట్టాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిపి తొంభై రూపాయలు పెడుతున్నారు. అంటే మూడు రెట్లు ఎక్కువ. ఇంటికి పన్ను కడుతున్నాం కదా, దాంట్లో చెత్త పన్ను ఉంది కదా, మళ్ళా ఇంకోసారి చెత్త పన్ను ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు స్టేట్ హైవేస్ అన్నిటి మీద రోడ్ ట్యాక్స్, రోడ్డు మళ్ళా టోల్ గేట్ పన్ను వసూలు చేస్తానంటున్నారు. ఆల్రెడీ ప్రతి మోటార్ సైకిలిస్టు కూడా లైఫ్ ట్యాక్స్ కడుతున్నాడు, దాంట్లో రోడ్డుకి ట్యాక్స్ ఉంటుంది. ప్రతి ఆటో వాళ్ళ ఫోర్ వీలర్స్ అందరూ కూడా వాళ్ళందరూ కట్టేటువంటి పన్నులో రోడ్ ట్యాక్స్ ఉంటుంది. ఒకసారి రోడ్ ట్యాక్స్ కట్టిన తర్వాత మళ్ళా హైవే మీద టోల్ గేట్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తి రావడానికి రెండేళ్లు పట్టింది. చంద్రబాబు నాయుడు మీద అసంతృప్తి రావడానికి మూడు నెలల మించి కూడా పెట్టేటట్టుగా లేదు. అటు ఆయన ఈయన విధానాలని పునఃపరిశీలన చేసుకోవాలి, తక్షణం విత్డ్రా చేసుకోవాలని చెప్పి కోరుతూ ఈ ధర్నాను కొనసాగిస్తాం.